వైసీపీ పాలనలో తూర్పు నియోజకవర్గ అభివృద్ధి కుంటుపడిందని తూర్పు టీడీపీ అభ్యర్థి నసీర్ అహ్మద్ ఆరోపించారు. ఈ ఎన్నికల్లో కూటమి అభ్యర్థినైన తనను గెలిపించాలని ప్రజలను కోరారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా నసీర్ అహ్మద్ యాభై ఆరవ డివిజన్లో పర్యటించారు. టీడీపీ నేతలు వేములకొండ శ్రీనివాస్, నాగేశ్వరరావు, బలరాం, జనసేన నేత నేరెళ్ల సురేష్ ఇతర నేతలతో కలిసి డివిజన్లోని పలు ప్రాంతాల్లో పర్యటించారు. గత నాలుగున్నర ఏళ్లలో ఎటువంటి అభివృద్ధి సాధించలేదని నసీర్, సురేష్ ఆరోపించారు. ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని వారు అభ్యర్థించారు.
दुआ करो, एक बार हमारी गवर्नमेंट आती है, तेलुगुदेशम चंद्रबाबू जीता तो चार हजार पेंशन आती है। మీరేనా ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారు ఇక్కడ? తప్పకుండా మా తెలుగుదేశం అభ్యర్థి కామ్ కన్నా ప్రతి ఒక్కళ్ళు బాధ్యత తీసుకొని చేయండి. ఈసారి జగన్మోహన్ రెడ్డిని బంగాళాఖాతంలో కలిపేయాలి. ఓకే. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారో ఒక్కసారి ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం తనకిచ్చినటువంటి అమూల్యమైనటువంటి సమయాన్ని తన వ్యాపారాలు కట్టబెట్టి ఈరోజు ప్రజలు రా దగ్గరకు రావడానికి మొహం చెల్లక తన కుటుంబ సభ్యులను తీసుకుని వచ్చి నాటకాలాడుతున్నటువంటి పరిస్థితులను ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చెప్తున్నటువంటి పరిణామాలు ఉన్నాయి. తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగు రాబోయేటువంటి మే పదమూడున జరగబోయేటువంటి ఎన్నికల్లో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం జనసేన కూటమికి, బీజేపీ కూటమికి ఓటేసి సైకిల్ గుర్తు మీద అఖండ మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నా.
ఇక్కడ ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారు. ప్రజల సమస్యల మీద సమస్యలు వెల్లువెత్తుతున్నాయి. ఇక్కడ ప్రతి ఒక్కటి సమస్యగా ఉంది. గతంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్న ముస్తఫా మొదటిసారి నాకు ప్రతిపక్షంలో ఉన్నా నేనేం చేయలేకపోయానన్నాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు అయినా కానీ ఆయన వ్యాపారం మీద దాని మీద దృష్టి పెట్టాడు. అది చాలదన్నట్టుగా ఈసారి కూతుర్ని కూడా లైన్లో పెట్టి ఇక్కడ నువ్వు ఇక్కడ దోచుకో, నేను పైన దోచుకుంటా అనే విధంగా వాళ్ళ ప్రవర్తన జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రజలందరూ గమనిస్తానున్నారు. ఒక్కసారి అవకాశం ఇచ్చి తెలుగుదేశానికి జనసేన బీజేపీ మద్దతులతో జరుగుతున్నది కాబట్టి అందరూ అవకాశం ఇచ్చి గెలిపించాలని కోరుతున్నాం.